విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ ఓటుంది అబద్దాల పార్టీ ఆ పార్టీ అనే అబద్ధాల ఫ్యాక్టరీ అండి వాళ్ళ కడుపు అంతా కూడా అబద్ధాలు పొట్ట నిండా అబద్దాలు గత ఎంజనీరింగ్ ఉండదు వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడూ వాళ్ళకి కలొచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగు వారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజుపాయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా ఫైట్ చేసి ప్రైవేటేజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవడం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్దాలు చెప్పే వాళ్ళ మాటలు అమ్మితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్దాలు వాళ్ళని ఎప్పటికప్పుడు కండింగ్ చేయాలి ఖండిస్తూ మళ్ళా వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాలు చూస్తే మీకు పనులు చేయాలి సారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఎవరో స్థానితుంది కుక్క పిల్లం తీసేపోతాం గొర్రె పిల్లం తీసేపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ యంత్రాలు ఎవరాడలు ఇదేంటిది కుక్క పిల్లం తీసపోతాం అంటే ఒకటి చెప్తే నేను తెలివైన వాళ్ళని అది గొర్రె పిల్లం అన్నాడు వాళ్ళు చెప్తే ఏ చూస్తున్నాడు మళ్ళా నిర్దారించుకు ముందుకు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పిల్లలుగా పారేసి వెళ్ళిపోతాడు అది పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కాని కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వేయింట్ విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయింది పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోహాలకు అనుగుణంగా noi panjastanu panjastam